నమస్తే అందరికీ, ఎట్లున్నారా? అంత మంచిగా ఉన్నారా? Welcome to our channel Leyansh World. ఇవాళ చుక్క నీళ్ళు లేకుండా chicken curry ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా పెద్ద ముకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. గరం మసాలాలు వేగినాక ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్లో కొంచెం పుదీనా వేసి గ్రైండ్ చేసినాం టేస్ట్ కోసం. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ, పెరుగు వేసుకొని మంచిగా కలుపుకొని గంట నానబెట్టుకోవాలి. చికెన్ని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే చికెన్ మొత్తాన్ని ఉడికించుకోవాలి. చికెన్ సగం ఉడికిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. మన దగ్గర chicken masala కూడా ఉంటే వేసుకోవచ్చు. చికెన్ మొత్తాన్ని అదే వాటర్తో ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన chicken curry రెడీ అయిపోయినట్టే. చూడ్డానికి ఎంత బాగుందో, తింటే అంతకన్నా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తా. బాయ్.